హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు హార్వెస్ట్ అయితే అన్ని సీడ్స్ అండి. ఏమేమి డ్రై ఉన్నాయి, చెట్టుకే ఎండిపోయి ఉండేటివంతా కూడా సీడ్స్ తీసి పెడుతున్నాము. ఏమేమి ఉన్నాయి అనేది ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. సీడ్స్ అంతా ఈసారి సేల్స్కి ఉండవు, గివ్ అవే లాగా కానీ సమ్ ఏదైనా క్వశ్చన్స్ అడిగి కానీ ఇస్తాము అనేసి. బట్ ఈ వీడియోలో నేను అదేమీ అనౌన్స్ చేయట్లేదు, జస్ట్ ఏమున్నాయి అనేది తీసి చూపిస్తున్నాను అంతే. ఒక ప్రూఫ్ లాగా అనుకోండి, మనది ఆర్గానిక్గా మన గార్డెన్లోంచే తీసిన సీడ్స్ అన్నీ అని చెప్పి అందరికీ తెలియడానికి అంతే. ఇంకా కొన్ని వెరైటీస్ సీడ్స్కి వదిలేసినట్టు ఉన్నాయన్నమాట. అవంతా వచ్చాక ఒక్కసారిగా నేను అనౌన్స్ చేస్తాను సీడ్స్ ఉన్నాయి అని చెప్పేసి. అప్పుడు ఏవైనా క్వశ్చన్స్ అడిగి ఆన్సర్ చేసిన వాళ్ళకి ఇంతమందికి అనేసి పంపించేస్తాం ఫ్రీగా. ఇక్కడ ఇప్పుడు కట్ చేస్తున్నది వచ్చి మందార గోంగూర. ఇదైతే చాలా చాలా కష్టం, అన్ని మొక్కల్లోపు సీడ్స్ తీసే ప్రాసెస్ దీనికి చాలా కష్టం. ముళ్ళులు వస్తాయి చెట్టుకి, అది ఎంత గుచ్చుకుంటాయంటే అసలు చెప్పలేము, అంత చాలా పెయిన్ఫుల్గా ఉంటుందన్నమాట. మళ్ళీ వాటర్తో మంచిగా రుద్ది కడిగే వరకు పోవు అవి, స్కిన్ నుంచి గుచ్చుకుంటూనే ఉంటాయి ముళ్ళులు. ఇక ఏనుగు తండం బెండ అంటారు దీన్ని. చాలా పొడుగు వస్తుంది బెండకాయ, అంత పొడుగు వచ్చినా చాలా వరకు ముద్రవ అనమాట. సో అన్ని బెండకాయలలోపు ఇది హైట్, అది పొడువుగా ఉండే బెండకాయ అనుకున్నాను నేను. ఇక ఇక్కడ బంతి పూలు కోస్తున్నాను, అంటే పువ్వులు కాదు, విత్తనానికే, చెట్టుకే ఎండిపోయినటివి విత్తనానికి కోసామన్నమాట. నేను ఫస్ట్ అవి వస్తాయా రావా విత్తనాలు అని చెప్పి తుంచి వేశాను, మొలిచాయి అవి. సో అందుకనేసే తీసాను అవి కూడా. అక్కడ ఇంకొక చోట తుంచి వేస్తే అవి ఎలుకలు కుక్కులన్నీ తినేసిపోతున్నాయి. మాకు కుక్కుల బాధ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంటి దగ్గరన్నా నారు పోసుకొని నాటుకోవాలి ఈసారి. ఇంకా నెక్స్ట్ ఇది కస్తూరి బెండ. కస్తూరి బెండ కూడా గుత్తులు గుత్తులు వచ్చేసింది చూడండి. ఇది కూడా సీడ్స్ చాలా సన్నగా మంచిగా ఉంటాయి. ఇది గుచ్చుకుంటుంది కానీ మరీ మందార గోంగూర అంతగా సతాయించదు, ఇది పర్లేదు ఒక మాదిరిగా. కానీ ఇవి కూడా ముళ్ళులే, అంటే ముళ్ళులు కాదు, సన్న నూగు ఉంటుందన్నమాట. చాలా ఇబ్బంది పెడుతుంది అది గుచ్చుకొని, నవ్వ పెడుతుంది, ర్యాషెస్ వచ్చేస్తాయి వెంట వెంటనే. కానీ బెండకాయలు మాత్రం చాలా మంచిది, ముదిరే కొద్దీ మనకు అలా నూగు ఎక్కువ అయిపోతూ వస్తుంది చెట్టుకి. ఇక ఇవంతా కూడా కట్ చేసుకున్న నెక్స్ట్ పువ్వులు కొన్ని కనిపించాయి. రోజు నాటు తీగ రోజా, ఇది వైట్ కలర్, చాలా బాగా వస్తున్నాయి, రోజు పూస్తున్నాయి ఫ్లవర్స్. ఇవి రోజు పూసే వెరైటీనే అనమాట. తీగ ఎంత బాగా పెంచితే అంత బాగా అల్లుకుంటూ ఉంటుంది. నాకు ఇక్కడ ఇల్లు కట్టుకొని కాంపౌండ్ వాల్ సెట్ చేసే వరకు నేను ఈ మొక్కకు ఆర్చ్ లాగా డిజైన్ ఏం కట్టేకి అవ్వదు, సో వెయిట్ చేయాలి. ఇక ఇక్కడ చూడండి, ఎర్ర గోంగూరకి సీడ్స్ ఇంకా రెడీ అవ్వలేదు, సో జస్ట్ కొయ్యట్లేదు, మీకు చూపిస్తున్నా. ఇవంతా రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంక ఎండుతూనే ఇవి కూడా తీస్తాను.
అంటే సీడ్ లిస్ట్లోకి ఇవి కూడా యాడ్ అవుతాయి అని చూపిస్తున్నాను. సో వీటన్నింటి కోసం ఆల్రెడీ అడుగుతున్నారు చాలామంది, ఇప్పటికే అడుగుతున్నారు. ఎంతమంది అడిగారో చూపిస్తున్నాను చూడండి. వీళ్ళందరూ అడిగారు అనమాట కామెంట్స్లో. ఇంకా డైరెక్ట్గా కాల్స్ చేసి మా ఏరియాలో వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరి కోసము ఈ వీడియో చేశాను. ఇన్ని ఇన్ని సీడ్స్ ఉన్నాయి వాటితో పాటు అనేసి. ఇవన్నీ కూడా నేను ఖచ్చితంగా సేవ్ చేసి పెడతాను, ఒక్కసారిగా అనౌన్స్ చేస్తాను. నాకు ఆన్సర్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా గివ్ అవేలాగా ఇంటికే పోస్ట్ వచ్చేలాగా పంపిస్తాను. ఇక తోటకూర కాస్తుంటే కోస్తున్నాను. ఈ తోటకూర మనకు ఎప్పుడు కొమ్మలు కట్ చేస్తే చాలు, అంటే గిల్లుకుంటూ ఉండొచ్చు, మంచిగా వస్తూనే ఉంటుంది. పెద్ద తోటకూర కట్టమైన వచ్చేస్తుంది ఒక నాలుగు మొక్కలు ఉంటే. ఇంతకు ముందు కూడా మనం చాలా పెంచాం గార్డెన్లో. దీని సీడ్స్ కూడా మనం ఒకప్పుడు కలెక్ట్ చేసి ఇచ్చాం అందరికీ. ఇప్పుడు అంత కలెక్ట్ చేసేంత ఓపిక లేదు, అంత గార్డెన్ కూడా లేదనమాట, ప్లేస్ తగ్గింది. సో ఇక్కడే నలిపి వేసేస్తున్నాను, నాకు ఇంటి వరకు వస్తుందని. ఎక్కువ ఉంచట్లేదు ఇప్పుడు మొత్తానికి మొక్కలు. ఇవి పూత వచ్చే వరకు ఎక్కువ ఉంచట్లేదు, వండుకోవటానికి సరిపోయమైన తీసుకుంటున్నాను. సో ఇది అండి వాళ్ళ వీడియో. ఇన్ని సీడ్స్ వెరైటీస్ అయితే ఇప్పటికే హార్వెస్ట్ చేశాను. ఇంకా గ్రీన్ లాంగ్ బీన్స్ ఉన్నాయి, మర్చిపోయాను నేను తీయడము. ఇంకా సొర వదిలేసాను కొన్ని, బీర కూడా వదులుతాను, నేతి బీర నల్ల గింజది. చాలా మంచి వెరైటీసే నేను తీసేది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఉన్నవి అయిపోతే నెక్స్ట్ వెయ్యడానికి కొత్త సీడ్స్ తెప్పించున్నాను, అవి కూడా వేస్తాను. సో మన వీడియోస్ కంటిన్యూగా చూస్తూ నేను అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేసిన వాళ్ళకి నేను ఖచ్చితంగా ఇంటికి గివ్ అవే పంపిస్తాను కొత్త వెరైటీస్ సీడ్స్ పండించి. సో ఇది వాళ్ళ వీడియో. చూశారు కదా, మూడు నాలుగు రకాల బెండకాయలు, ఎనుగుతండం బెండ, నూగు బెండ, గ్రీన్ బెండ, మూడు వెరైటీస్ కస్తూరి బెండ, నాలుగు వెరైటీస్ మనం హార్వెస్ట్ చేసాం ఈరోజు సీడ్స్. బంతి, మందార గోంగూర, ఇంకా ఇంటి కోసరం. సో ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ ఇచ్చే వీడియోస్ కూడా మిస్ అయిపోతాయి. So please subscribe and follow.